కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కాంతన్న నాయకత్వం, జై తెలంగాణ, జై కేసీఆర్.
Long live, long live, long live, long live. K C R గారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనందరికీ కూడా తెలంగాణ ఉద్యమాన్ని ఇక రాదు తెలంగాణ అని అనుకుంటున్న సమయంలో తెలంగాణ ఉద్యమాన్ని చంద్రబాబు నాయుడు బాగా అణచివేసి ఎవరెవరైతే తెలంగాణ నుంచి మాట్లాడుతున్నాడో వాళ్ళందరినీ కూడా బెదిరిస్తూ ఎన్కౌంటర్ చేస్తున్న సమయంలో తెలంగాణ నేనున్నానంటూ ముందుకు వచ్చిన వ్యక్తి కేసీఆర్ గారు రెండు వేల సంవత్సరం అట్లా వచ్చి అందరినీ కూడా తనలో కలుపు తనతో కలుపుకుంటూ తెలంగాణ సాధనలో వాళ్ళందరినీ కూడా కలుపుకొని తెలంగాణను సాధించడంలో కీలకమైన భూమిక పోషించిన వ్యక్తి కేసీఆర్ గారు. అట్లాంటి మహనీయుడు మన తెలంగాణలో పుట్టడం అనేది నిజంగా తెలంగాణ ప్రజల ఒక అదృష్టంగా మనం భావించాలి. ఒక విజన్ ఉన్న నాయకుడు, ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తి, ఎటువంటి కార్యక్రమాలు తీసుకుంటే ప్రజల కష్టాలు తీరుతాయని చెప్పి ఒక పూర్తి స్థాయి అవగాహన కలిగిన వ్యక్తి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అందుకే తను ముఖ్యమంత్రి అయిన వెంటనే ఎలక్షన్లలో ఏ హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కాకుండా హామీలే కాకుండా తక్షణంగా ప్రజల అవసరాలు ఏమున్నాయి అని చెప్పి వాటి మీదనే దృష్టి పెట్టిన వ్యక్తి కేసీఆర్ గారు. మన తెలంగాణలో మరి ముఖ్యంగా వ్యవసాయ పట్ల అప్పటి ప్రభుత్వాలు పట్టించుకోకపోతే కేసీఆర్ వచ్చిన తర్వాతనే రైతుల ముఖాల్లో ఆనందం వచ్చింది, కరెంట్ వచ్చింది ఇరవై నాలుగు గంటలు, పేద ప్రజల జీవితాల్లో మార్పులు వచ్చింది. ప్రతి ఊర్లో కూడా ప్రతి ఒక్కరిలో కొనుగోలు శక్తి అనేది పెరిగింది కేసీఆర్ సార్ వచ్చిన తర్వాత. ప్రతి గ్రామంలో, ఈ గ్రామంలో ఏ షాప్ ఉన్నా సరే, కిరాణా షాప్ ఉన్నా ఇంకే షాప్ ఉన్నా అక్కడ బిజినెస్ అనేది పెరిగింది అంటే ఆ గ్రామంలోని ప్రజల చేతుల్లో డబ్బు ఉన్నట్లు లెక్క. ప్రజల చేతుల్లో డబ్బు వచ్చిందంటే కేసీఆర్ గారు రైతు బంధు కావచ్చు, పెన్షన్ కావచ్చు, లేదనుకుంటే వివిధ రకాల స్కీమ్ల వరకు కావచ్చు, అట్లా ప్రజల జీవన విధానాల్లో మార్పు తీసుకురావడానికి కేసీఆర్ గారి విధానం అనేది పనిచేసింది.